డిమాండ్స్ ఏంటి మీరు ఇక్కడ నిరసన తెలిపడానికి మా సర్పంచ్ ఈ ప్రభుత్వం వచ్చి పదమూడు నెలలు అవుతున్నా మా పెండింగ్ బిల్లులు చెల్లించకుండా మీరు ఒకరి ఆగండి మేము మాట్లాడి డిస్టర్బ్ చేయకండి మా పెండింగ్ బిల్లు చెల్లించలేదు స్థానిక సంస్థ ఎన్నికల కంటూ అన్న మీరు 别 <laughs> ఈ రోజు ప్రభుత్వం వివరిస్తా ఉంది సర్పంచ్ లో పెండింగ్ బిల్లు ఇవ్వనిపోతే ఈ ప్రభుత్వానికి చెప్తున్నాం స్థానిక సంస్థల ఎన్నికలు జరగనీయం మా బిల్లులు చెల్లించిన తర్వాత ఎన్నికలు జరిగించాలని తెలుపుతున్నాం మేము ఈ ప్రజాపాలనలో ఈ ప్రజా ప్రభుత్వం ఇది ప్రజాపాలన ప్రజా ప్రభుత్వం వచ్చింది ఇది ప్రజా ప్రభుత్వం ఎట్లయితే ఇది ప్రజా పాలన ఎట్లయితే ఇది దోపిడీ పాలన దొంగల పాలన అదే పదమూడు ప్రభుత్వం పోలీసు వైఖరి